శ్రీకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Madhava, and I'm a Hare Krishna. And what we're doing is we're chanting to spread peace all over the world, spread God vibes, because people are looking for happiness only on the material side, but really they're spiritual beings. So in order to be completely happy and peaceful, they need to have a spiritual practice. This is a really simple spiritual practice. By chanting this mantra, which are just names of God, one feels immediately happy and peaceful, and um, it's very practical. So that's
అమెరికాకు చెందిన మాధవ సనాతన మార్గంలో నడుస్తున్నారు. కాలిఫోర్నియాలో కృష్ణనామాన్ని ఆలపిస్తున్నారు. ప్రపంచ శాంతిని కోరుతూ, చుట్టూ ఉన్నవారికి ఆనందాన్ని కలిగించేందుకు, ఆధ్యాత్మిక భావన పెంచేందుకు, అందరి సంతోషాన్ని కోరుతూ హరినామ సంకీర్తన, భగవద్భక్తిని, కృష్ణ భక్తిని ప్రచారం చేస్తున్నారు. మనుషులందరూ ఆనందం కోసం ఎక్కడెక్కడో వెతుకుతున్నారు. కానీ నిజమైన ఆనందం, సంతోషం దైవనామంలో, దైవభక్తిలో ఉంది అని తెలియజేస్తున్నారు. ఆ భక్తిని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చూస్తున్నది కజక్స్తాన్ దేశానికి చెందిన మహిళను. అంత చలిలో కూడా కృష్ణనామాన్ని ప్రచారం చేస్తున్నారు.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare.
ఈ వీడియో చూడండి. ఈ విదేశీ అమ్మాయి తాను కృష్ణ కాన్షియస్నెస్లోకి రాకముందు తన జీవితం ఎంతో దుర్లభంగా ఉండేది. కానీ నేడు తాను కృష్ణ భక్తిలో ఆనందంగా ఉన్నాను అని తెలియజేస్తున్నారు. ఈ హరే కృష్ణ భక్తులను చూడండి. కృష్ణనామ ప్రచారం చేస్తున్నారు. ఎందరికో మహామంత్రాన్ని వినిపిస్తున్నారు. స్పైడర్ మ్యాన్ వేషధారణలో ఉన్న వారితోనూ కూడా హరినామము చెప్పిస్తున్నారు. మీకు కనిపిస్తున్న భజనా కార్యక్రమాలు అమెరికాలోని ఒక వీధిలో జరిగినవి. అక్కడ కొందరు భక్తులు సనాతన ప్రచారం చేస్తున్నారు. హరినామ సంకీర్తనను ఆలపిస్తున్నారు. కొందరు నాట్యంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఈ వీడియో చూడండి. సనాతన శిష్యులకు నిజమైన నిర్వచనంగా ఈ విదేశీ శిష్యులు ఇంద్రద్యుమ్న స్వామి తమ ఆలయానికి వచ్చారు అని ఆనందంతో పుష్పాలతో స్వాగతాన్ని పలుకుతున్నారు. ఈ విదేశీ భక్తులు గురువుగారి దర్శనంతో ఎంతో ఆనందంగా ఉన్నారు. గురువుగారిని సేవించుకున్నారు. ఆయన చెప్పే అద్భుతమైన మాటలు ఎంతో శ్రద్ధతో వింటున్నారు. గురువుగారితో కలిసి భజనలు చేస్తున్నారు. మన భారతీయ పిల్లలు ఉన్నత చదువులకు, సంపాదన కొరకు విదేశాలకు పోతున్నారు. ఈ విదేశీయులు ఆధ్యాత్మికత కోసం, భక్తి కోసం, శాంతి, ఆనందం, తృప్తి కోసం, విలువైన జీవిత సంపద కోసం మన భారతదేశానికి వస్తున్నారు. కొన్ని రోజులు మన దేశంలోనే జీవిస్తున్నారు. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటున్నారు. కొందరైతే ఇక్కడే బృందావనంలో, మాయాపూర్లో నివసిస్తున్నారు.
కొందరైతే మన దేశానికి వచ్చి ఎంతో జ్ఞానాన్ని నేర్చుకుంటున్నారు. వారి దేశానికి వెళ్ళి వారి ప్రజలకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ఆనందానికి మార్గం దైవనామ స్మరణ అని కొందరు విదేశీయులు గుర్తించారు, అనుసరిస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. సో ఆనందం కోరుకునేవారు సదా దైవనామంతో గడపండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.